హాయ్ అందరికీ నమస్తే, అందరు మంచిగున్నారా? అందరికైతే గుడ్ ఈవినింగ్ అండి. మీ ఇంట్లో స్పెషల్ ఏందండి? మా ఇంట్లో అయితే ఈరోజు జొన్న రొట్టె అండి. జొన్న రొట్టె ఎలా చేస్తాననేది చూడండి. ఒక గిన్నె తీసుకొని అలా వాటర్ తీసుకొని మనం అయితే స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇంకనైతే ఆ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇదేనండి జొన్న రొట్టె చేసుకోవడానికి పిండి. జొన్నలు అయితే కొన్ని పట్టించినండి. ఈ పిండితోనైతే మనం జొన్న రొట్టె చేయొచ్చండి. అంతలోపు అయితే ఇంకా నేను టమాటా పప్పు కూడా వేస్తున్నా. జొన్న రొట్టెలకు చాలా బాగుంటుంది అన్నట్టు కాంబినేషన్, పప్పు ఉన్న జొన్న రొట్టె. ఒక సైడ్ అయితే పప్పు ఉడకబెట్టిన, ఇంకొక సైడ్ అయితే పిండి కలుపుతున్నా అండి. వాటర్ అయితే మనకు మసిలినాయి కదా, సాల్ట్ వేసినాం కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే ఈ వాటర్ వేసుకుంటే పిండి కలపాలండి మనం అయితే. చూడండి కొంచెం బాగా కాలుతుంది, చేయి జాగ్రత్త చూసుకుంటూ కలపాలి. ఇంకనైతే ఇట్లా ముద్దలు చేసుకోవాలండి. ముద్దలు చేసుకుంటే పిండి ఎంత మంచిగా విసుకుతే మనకు అంత మంచిగా పగలకుండా వస్తుందండి జొన్న రొట్టె అయితే. నేనైతే ఫస్ట్ టైం నేర్చుకున్నాను. మొన్న శ్రీశైలం వెళ్ళినప్పుడు అయితే వదిన దగ్గరికి వెళ్ళినా కదా, అక్కడ ఆ వదిన అయితే నేర్పించింది. అక్కడే చేసిన, మళ్ళీ రెండోసారి ఇక్కడ అండి. పర్ఫెక్ట్గా అయితే రొట్టెలు వచ్చినాయి. మా ఆయన అయితే షెబ్బాష్ అన్నాడు, ఎందుకంటే ఒకసారి చూసి రెండోసారి పని నేర్చుకున్నావు అంటే గ్రేటే కదా అన్నాడు. వావ్ అనుకున్నా, నాకు నేనైతే మురిసిపోయినా అండి. జొన్న రొట్టె అయితే ఎలా వచ్చింది కామెంట్ అయితే చేయండి అబ్బా. ఎందుకంటే మనం చేస్తే ఏ పని రాదంటూ ఏముండదు, నేర్చుకోవడం కావాలి, దాని మీద ఇంట్రెస్ట్ కావాలి. రాదు అంటే ఎప్పటికీ ఎన్నటికీ రాదండి. చూసిరా జొన్న రొట్టెలు అయితే పర్ఫెక్ట్గా చేసిన. ఇంకనైతే పప్పు కూడా ఉడికిపోయిందండి, టమాటా పప్పు, దాన్ని కూడా పోపు పెట్టిండండి. ఇంకనైతే అట్లనే కొన్ని చేసిన, ఇంక ఇలా ఎల్లిపాయ అవన్నీ వేయాలి పప్పులో, చాలా బాగుంటుంది. నాకైతే రొట్టె పప్పుతో తినడం ఇష్టం. లేకపోతే ఇంకా నాటుకోడి చికెన్ ఉంటుంది కదా అండి, పులుసు గ్రేవీ, దాంతో తింటే కూడా సూపర్గా ఉంటుంది. ఒక 6 రొట్టెలు అయితే చేసిన. ఇంకా మా కిందక్కకి ఇచ్చిన, అక్క కూడా ఇష్టం అన్నట్టు ఇక మా ఆయన మేమైతే తిన్నామండి. మరి మీ ఇంట్లో ఏం తిన్నారో ఏంటో కామెంట్ చేయండి. నా జొన్న రొట్టెలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? తింటేనైతే హెల్త్కు చాలా మంచిది. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, టాటా.